ఈ వీడియోలో చూస్తున్నారు కదా, నా first batch రాఖీ hampers dispatch scenes. ముందుగా ప్రీ ఆర్డర్స్ కి కొన్ని హ్యాంపర్స్ లాంచ్ చేసా. కొన్ని కస్టమర్స్ సేమ్ హ్యాంపర్స్ పిక్ చేసుకున్నారు, కానీ చాలా మంది కస్టమైజేషన్ అడిగారు. వాళ్ళకి కావాల్సిన చాక్లెట్స్, కుకీస్, గుడీస్ అన్ని బయట నుంచి పర్సనల్లీ కొని హ్యాంపర్స్ ని కస్టమైజ్ చేశాను. Packing, making and all work నేను చేశాను, but honestly, dispatching parcels wasn't my thing. ఇక్కడ మా అమ్మ సపోర్ట్ లేకుంటే చాలా కష్టం. ఆటోలో పోస్ట్ ఆఫీస్ వరకు వెళ్ళడం నుంచి పార్సల్స్ హ్యాండిల్ చేయడం వరకు అన్ని అమ్మ చూసుకుంటారు. ఇండియన్ పోస్టల్ సర్వీస్ ని యూజ్ చేసాం because affordable prices, fast delivery ఉంటుంది. And we even shipped international hampers. USA, UK, కెనడాలో కస్టమర్స్ కి పంపించాం. సర్ప్రైజింగ్లీ పార్సల్స్ వన్ వీక్ లో రీచ్ అయిపోయాయి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ లో ఇంటర్నేషనల్ హ్యాంపర్స్ లో ఏమేం పంపించామో ఫుల్ గా చూపిస్తాను. సో మీరు ఒకవేళ ఇంటర్నేషనల్ షిప్పింగ్ కోసం చూస్తున్నట్టయితే మేము చేస్తాము. And last but not least, if you want to order rakhi hamper, WhatsApp.